A4C, all for Christ. డిప్రెషన్ నుండి, తీవ్ర మనోవేదన నుండి విడుదల కొరకు ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, అప్పులు, అనారోగ్యాల వలన, కుటుంబస్తులను, రక్త సంబంధికులను కోల్పోవడం వలన డిప్రెషన్కి గురైన బిడ్డలతో ఒక్కసారి మాట్లాడండి దేవా. వారి హృదయంలో నెమ్మదిని పుట్టించి ఆదరణ కలిగించండి నాయన. జీవితంలో స్థిరపడక, సరైన పోషణ లేక తీవ్ర మనోవేదనకు గురవుతున్న బిడ్డలను ధైర్యపరచండి. వారి కష్టాన్ని దీవించి ఫలింపచేసి భౌతికంగాను ఆధ్యాత్మికంగాను అభివృద్ధి చేయమని వేడుకుంటూ, నెమ్మదినిచ్చే దేవుడును నిజమైన దేవుడును అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.